నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన పుస్తకం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. మన చేతిలో రాండా బర్న్ రాసిన ది మ్యాజిక్ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన భాగాలున్నాయి. ఇది మొత్తం ఆ, కృతజ్ఞత అనే దాని చుట్టూ తిరుగుతుంది. దానికున్న పవర్ ఏంటి అని.
అవును, మన దగ్గర ఉన్నవి ఆ పుస్తకంలోంచి తీసుకున్న కొన్ని కీలకమైన పాయింట్స్ అన్నమాట. రచయిత ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి ఈరోజు మన చర్చ ముఖ్యంగా దేని గురించంటే, అసలు ఈ పుస్తకం ప్రకారం కృతజ్ఞత అంటే ఏమిటి, అది యూనివర్సల్ లాస్ అంటే విశ్వ నియమాలతో ఎలా కనెక్ట్ అయింది, మన జీవితాల్ని మార్చగలదా నిజంగా, ఇవన్నీ కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఇంకా పుస్తకంలో ఏదో ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ గురించి కూడా చెప్పారు కదా, దాని గురించి కూడా లైట్గా టచ్ చేద్దాం.
సరే, మరి మొదలు పెడదామా? ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్తో స్టార్ట్ చేద్దాం. బైబిల్లో మాథ్యూ సువార్తలో ఒక వాక్యం ఉందట. అది చాలా కాలంగా జనాల్ని కొంచెం ఆ, కన్ఫ్యూజ్ చేసిందట. ఏంటో చూద్దామా? ఆ వాక్యం ఇలా ఉంటుందట: ఉన్నవానికి ఇంకా ఇవ్వబడుతుంది, అతనికి సమృద్ధిగా ఉంటుంది. లేనివాని నుండి అతని వద్ద ఉన్నది కూడా తీసివేయబడుతుంది. వినడానికి కాస్త తేడాగా ఉంది కదా?
అవును కదా, విన్న వెంటనే చాలా అన్యాయంగా అనిపిస్తుంది. అంటే డబ్బున్నోళ్లకే ఇంకా వస్తుంది, లేనోళ్ల దగ్గర ఉన్నది కూడా పోతుందా అనిపిస్తోంది. నిజమే. కాని ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, ఆ వాక్యంలో ఒక పదం కావాలనే వదిలేశారట. అదే అసలు మిస్టరీని సాల్వ్ చేస్తుంది.
ఓ, ఏంటా పదం?
అదే కృతజ్ఞత.
కృతజ్ఞత.
అవును. ఇప్పుడు ఆ పదాన్ని కలిపి చదివితే చూడండి, ఎవరికైతే కృతజ్ఞత ఉంటుందో వారికి ఇంకా ఇవ్వబడుతుంది మరియు వారికి సమృద్ధి ఉంటుంది. ఎవరికైతే కృతజ్ఞత ఉండదో వారి వద్ద ఉన్నది కూడా తీసివేయబడుతుంది.
అదా సంగతి. అంటే ఆ ఒక్క మాట లేకపోవడం వల్ల మొత్తం అర్థమే మారిపోయింది. చాలా ఇంట్రెస్టింగ్.
అవును, రచయిత కూడా ఇదే చాలా కీలకమని నొక్కి చెప్తారు. అంతేకాదు, ఖురాన్లో కూడా ఇలాంటి భావనే ఉందని ఈ పుస్తకం గుర్తుచేస్తుంది.
అవునా? ఖురాన్లో కూడానా?
మీరు కృతజ్ఞతతో ఉంటే నేను మీకు ఇంకా ఇస్తాను, కాని మీరు కృతజ్ఞత లేకుండా ఉంటే నా శిక్ష కఠినంగా ఉంటుంది అనుందట.
వావ్! అంటే వేర్వేరు చోట్ల ఇదే కాన్సెప్ట్ ఉందన్నమాట.
సరిగ్గా. అయితే రచయిత ఇక్కడ చెప్పే ముఖ్యమైన పాయింటేంటంటే, ఇది ఏదో మతపరమైన నమ్మకం మాత్రమే కాదు, ఇది ఒక ఫండమెంటల్ యూనివర్సల్ లా అట. గురుత్వాకర్షణ లాగా పనిచేసే నియమం అని గట్టిగా చెప్తున్నారు.
యూనివర్సల్ లా, విశ్వనియమమా? అంటే ఇది సైన్స్ లాంటిదా? దానికి కృతజ్ఞతకు ఏంటి సంబంధం? కాస్త చెప్తారా?
ఆ మంచి ప్రశ్న అడిగారు. ఈ పుస్తకం కృతజ్ఞతను ముఖ్యంగా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతంతో ముడిపెడుతోంది.
ఓ, లా ఆఫ్ అట్రాక్షన్ విన్నాను. సమానమైనవి సమానమైన వాటిని ఆకర్షిస్తాయి అని కదా?
అవును, అదే. లైక్ అట్రాక్ట్స్ లైక్ అంటారు కదా. ఈ పుస్తకం ప్రకారం మన ఆలోచనలు, ఇంకా ముఖ్యంగా మన ఫీలింగ్స్, అవి ఊరికే మనసులో ఉండేవి కాదట. అవి ఒక రకమైన ఎనర్జీ.
ఎనర్జీయా?
ఎనర్జీ వేవ్స్ లాంటివి. మనం ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో, ఏ ఫీలింగ్లో ఉంటామో అలాంటి పరిస్థితులనే మన జీవితంలోకి లాక్కుంటామని ఈ పుస్తకం చెప్తోంది.
అంటే ఉదాహరణకి నా జాబ్ నచ్చట్లేదు, నా దగ్గర డబ్బులు లేవు అని అనుకుంటే అలాంటివే జరుగుతాయా?
రచయిత చెప్పేది అదే. నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ ఫీలింగ్స్ అంటే కోపం, అసూయ, నిరాశ, కృతజ్ఞత లేకపోవడం, ఇవన్నీ నెగటివ్ రిజల్ట్స్నే ఆకర్షిస్తాయట.
మరి పాజిటివ్ ఆలోచనలు? నాకున్న ఉద్యోగం నాకిష్టం, నా ఫ్యామిలీ సపోర్ట్గా ఉంది లాంటివి?
ఆ అవి పాజిటివ్ ఫలితాల్నిస్తాయని. ప్రేమ, సంతోషం, ముఖ్యంగా కృతజ్ఞత, ఇవి మనకి మంచి జరగడానికి హెల్ప్ చేస్తాయనంటారు. అంతేకాదు, దీన్ని న్యూటన్ లాతో కూడా పోల్చుస్తున్నారు.
న్యూటన్ లా అదెలా? ప్రతిచర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది అనేది కదా? దానికి దీనికి?
రచయిత దాన్ని ఇలా వివరిస్తున్నారు. మనం కృతజ్ఞత చూపించడం అనేది ఒక యాక్షన్, ఒక చర్య.
ఓకే.
దానికి యూనివర్స్ నుంచి వచ్చే రియాక్షన్, ప్రతిచర్య ఏంటంటే పొందడం, రిసీవింగ్. మనం ఎంత మనస్ఫూర్తిగా, ఎంత నిజాయితీగా కృతజ్ఞత చూపిస్తామో అంత ఎక్కువగా తిరిగి పొందుతామని ఈ పుస్తకమంటోంది. ఇదంతా ఏదో అనుకోకుండా జరిగేది కాదు, ఒక నియమం ప్రకారం జరుగుతుందని గట్టిగా చెప్తున్నారు.
భలే ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది వింటుంటే. మరి రచయిత తన లైఫ్ నుంచి ఏదైనా ఎగ్జాంపుల్ ఇచ్చారా?
ఇచ్చారిచ్చారు. తన సొంత కథనే చెప్పారు. ఒక ఆరేళ్ల క్రితం అనుకుంటా, అప్పుడు తనను తాను చాలా కృతజ్ఞతగల వ్యక్తిని అని అనుకునేవారట.
ఓహో.
అంటే ఎవరైనా హెల్ప్ చేస్తే thank you చెప్పడం, అప్పుడప్పుడు అలా పైపైన. కాని నిజానికి అప్పుడు తన లైఫ్ చాలా కష్టాల్లో ఉందట.
అలాగా, ఏం సమస్యలు?
అవే అప్పులు పెరుగుతున్నాయట, ఎంత కష్టపడ్డా డబ్బులు నిలవట్లేదట, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్సు, హెల్త్ ఇష్యూసు, ఎప్పుడూ ఏదో టెన్షను.
హ్మ్.
అంటే పైకి మర్యాద కోసం thanks చెప్పినా లోపల అసలైన కృతజ్ఞత, ఆ ఫీలింగ్ మిస్ అయిందని రియలైజ్ అయ్యారట. ఉన్నవాటిని చాలా తేలికగా తీసుకునేదాన్ని అని చెప్పారు.
సరే, మరి తర్వాత?
ఆ తర్వాతే ఈ రహస్యం, అంటే కృతజ్ఞతకున్న శక్తి గురించి తెలుసుకుని దాన్ని రోజూ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాక లైఫ్ మొత్తం మారిపోయిందని చెప్తున్నారు.
అబ్బా, ఎలా మారింది? అప్పులు ఎలా తీరాయో కూడా తెలియలేదట. డబ్బులు రావడం మొదలైంది, రిలేషన్స్ బాగుపడ్డాయి, ఆరోగ్యం కూడా చాలా మెరుగైంది. అడ్డంకులన్నీ పోయి మంచి పనులు జరిగాయట. ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉన్నానని చెప్పారు.
ఓ, అంటే చాలా పెద్ద మార్పే వచ్చినట్టుంది. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిందేంటంటే, రచయిత ప్రకారం అప్పుడప్పుడు మెకానికల్గా thanks చెప్పడం వేరు, కృతజ్ఞతను మన జీవన విధానంగా ఒక డీప్ ఫీలింగ్గా మార్చుకోవడం వేరు.
అవును, అది నిజమే.
జీవితంలో ఏ విషయంలో అయినా సరే, డబ్బు, ఆరోగ్యం, సంబంధాలు, కెరీర్, అక్కడ ఏదైనా లోటుందంటే దానికి కారణం కృతజ్ఞత లేకపోవడమే అని ఈ పుస్తకం చాలా స్ట్రాంగ్గా చెప్తుంది. అంటే మన దగ్గరున్న మంచిని గుర్తించకపోవడం, వాటిని తేలికగా తీసుకోవడం, ఇది మనకు మనమే హాని చేసుకోవడం లాంటిదని రచయిత అంటారు.
అయితే ఇది వినడానికి బాగుంది, కానీ కేవలం కృతజ్ఞతతో ఉంటే ఇన్ని మార్పులొస్తాయంటే కొందరికి నమ్మబుద్ధి కాకపోవచ్చు. మరి దీన్ని నిజంగా అంత పవర్ఫుల్గా ఒక హ్యాబిట్గా ఎలా మార్చుకోవాలి? ఏదైనా సిస్టమ్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. రచయిత దీనికోసం ఒక మ్యాజిక్ ఫార్ములా ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంటుంది చూడటానికి.
ఏంటది?
మూడే స్టెప్స్. ఒకటి, కావాలనే ధన్యవాదాలు లేదా thank you అనే మాటల్ని మనసులో అనుకోవటం, పైకి చెప్పటం.
సరే.
రెండు, అలా ఎంత ఎక్కువగా అనుకుంటూ చెప్తూ ఉంటే అంతగా కృతజ్ఞత అనే ఫీలింగ్ పెరుగుతుందట.
ఓకే, ఫీలింగ్ ముఖ్యం.
ఆ అదే మూడో స్టెప్. ఎంత ఎక్కువగా కృతజ్ఞతను కావాలని ఆలోచించి ఫీల్ అయితే అంత ఎక్కువగా మంచిని, సమృద్ధిని తిరిగి పొందుతాం. ఇక్కడ మాటల కన్నా ఆ ఫీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అని మళ్ళీ మళ్ళీ చెప్తారు.
రైట్, ఆ భావన. మరి దానెలా పెంచుకోవాలి? రోజు గుర్తుపెట్టుకుని చేయడం కష్టమేమో.
అందుకే ఆ ఫీలింగ్ను పెంచి దాన్ని ఒక అలవాటుగా మార్చడానికే ఈ పుస్తకంలో ఇరవై ఎనిమిది రోజుల పాటు చేసే ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఇచ్చారు.
ఇరవై ఎనిమిది రోజుల?
ఆ ప్లాన్ ఎలా ఉంటుంది? ఎలా హెల్ప్ చేస్తుందది?
ఆ ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ని ఒక పద్ధతి ప్రకారం డిజైన్ చేశారట. దాన్ని మూడు భాగాలుగా చూడొచ్చు.
చెప్పండి. మొదటి భాగం అంటే సుమారుగా మొదటి పన్నెండు రోజులు. ఇది ఫౌండేషన్ లాంటిది. ఇప్పుడు మన లైఫ్లో ఉన్నవాటికి, గతంలో మనకు అందిన వాటికి కృతజ్ఞత చూపడం మీద ఫోకస్ ఉంటుంది.
అంటే మన దగ్గర ఆల్రెడీ ఉన్న వాటికా?
అవును. ఎందుకంటే రచయిత ప్రకారం మన దగ్గర ఉన్నదానికి మనం కృతజ్ఞత చూపకపోతే ఇంకా ఎక్కువ పొందడానికి మనం సిద్ధంగా లేమని అర్థం. ఇది మన ప్రస్తుత పరిస్థితిని యాక్సెప్ట్ చేసి అప్రిషియేట్ చేయడం లాంటిది.
హ్మ్, అర్థమైంది. మరి రెండో భాగం?
రెండో భాగం అంటే సుమారు పదమూడు నుంచి ఇరవై రెండవ రోజు వరకు. ఇది మన కోరికలు, కలల మీద ఫోకస్ చేస్తుంది. మనం లైఫ్లో ఏం కావాలో, ఏం సాధించాలో వాటి గురించి.
వాటికి కృతజ్ఞత చెప్పడమా? అవి ఇంకా జరగలేదు కదా?
ఆ అక్కడే ఉంది మ్యాజిక్. అవి ఇప్పటికే జరిగిపోయినట్టు ఫీలయ్యి వాటికి ముందుగానే కృతజ్ఞత చెప్పడం. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రాక్టీస్లో పెట్టడం లాంటిదన్నమాట.
ఓ, ఇంట్రెస్టింగ్. మరి మూడో భాగం, చివరి రోజులు.
చివరి ఆరు రోజులు అంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు. ఇది కృతజ్ఞతను ఇంకాస్త డీప్ లెవెల్కి తీసుకెళ్తుంది. అంటే మనకు ఎదురయ్యే సమస్యల్ని కూడా కృతజ్ఞతతో చూడటం, నెగటివిటీని పాజిటివ్గా మార్చడం, మన చుట్టూ ఉన్న వాళ్ళ లైఫ్లో కూడా కృతజ్ఞతను తీసుకురావడం, ఇలాంటివి.
భలే స్ట్రక్చర్డ్గా ఉందే.
అవును.
మొత్తం మీద ఈ ఇరవై ఎనిమిది రోజుల జర్నీ ఉద్దేశ్యమేంటంటే, కృతజ్ఞతను అప్పుడప్పుడు చేసే పనిలా కాకుండా మన ఆలోచనల్లో, మాటల్లో, పనుల్లో ఒక న్యాచురల్ పార్ట్గా, ఒక పవర్ఫుల్ లైఫ్ స్టైల్గా మార్చేయడమే అని ఈ పుస్తకం చెప్తోంది.
ఓకే, థియరీ బాగుంది, కానీ ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది? మొదటి కొన్ని రోజులు ఏం చేయాలి? కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది కదా?
తప్పకుండా. ఆ మొదటి కొన్ని రోజులు చాలా సింపుల్గా బేసిక్స్తో స్టార్ట్ అవుతాయి, ఫౌండేషన్ గట్టిగా వేయడానికన్నమాట.
చెప్పండి, ఉదాహరణకు మొదటి రోజు.
రోజు వన్, మీ బ్లెస్సింగ్స్ లెక్కించండి. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అట. ప్రతిరోజు పొద్దున్నే ఆ రోజుకి మనం కృతజ్ఞతగా ఫీలయ్యే పది విషయాలు రాయాలి.
మాది విషయాల?
ఏవైనా.
ఏవైనా.
చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. మంచి కాఫీ దొరికినందుకు, మన ఆరోగ్యం బాగున్నందుకు, ఫ్యామిలీకి, ఏదైనా.
కాని ఊరికే లిస్ట్ రాయడం కాదు, ప్రతిదానికి ఎందుకు కృతజ్ఞతగా ఉన్నామో ఒకటి రెండు మాటల్లో రాయాలి.
ఆ కారణం కూడా చెప్పాలా?
అవును. నా ఉద్యోగానికి thanks అని కాకుండా, నాకు జాబ్ సెక్యూరిటీ ఇస్తున్నందుకు, నా స్కిల్స్ వాడుకునే ఛాన్స్ ఇస్తున్నందుకు నా ఉద్యోగానికి thanks, ఎందుకంటే అని క్లియర్గా రాయాలి.
ఆ.
ఐన్స్టీన్ కూడా ఎందుకు కృతజ్ఞతతో ఉన్నాడో ఆలోచించేవారట.
ఓకే.
రాశాక?
రాశాక ఆ లిస్టంతా మళ్ళీ చదివి ప్రతి పాయింట్ చివర ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు అని మూడుసార్లు మనస్ఫూర్తిగా చెప్పాలి. ఆ ఫీలింగ్ను అనుభవించాలి.
రైట్.
మరి రెండో రోజు?
రెండో రోజు magic rock, the magic rock.
ఆ.
ఇది ఇంకా సింపుల్. ఒక చిన్న నునుపైన రాయిని తీసుకోండి, మీ బెడ్ పక్కన పెట్టుకోండి.
రాయి ఎందుకు? ప్రతి రాత్రి పడుకునే ముందు ఆ రాయిని చేతిలోకి తీసుకుని ఆ రోజంతా జరిగిన విషయాలు గుర్తు చేసుకోవాలి. ఆ రోజు జరిగిన వాటిల్లో అన్నిటికన్నా మంచి విషయం, బెస్ట్ థింగ్ ఏదో ఒక్కదాన్ని గుర్తు తెచ్చుకుని దానికి మనస్ఫూర్తిగా thank you చెప్పాలి. అంతే.
హ్మ్, రోజు చివర్లో ఒక పాజిటివ్ నోట్తో ముగించడానికన్నమాట.
బావుంది.
హ్మ్.
మనసుని మంచి విషయాల మీద ఫోకస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
మరి మూడో రోజు రిలేషన్షిప్స్ గురించి అన్నారు కదా?
అవును, రోజు మూడు, మాంత్రిక సంబంధాలు, మ్యాజికల్ రిలేషన్షిప్స్. మన లైఫ్లో రిలేషన్స్ చాలా ముఖ్యం కదా. ఈరోజు వాటి మీద ఫోకస్. మనకు ముఖ్యమైన ముగ్గురు వ్యక్తుల ఫోటోలు తీసుకోండి.
ఓకే.
ఒక్కో ఫోటో చూస్తూ ఆ వ్యక్తిలో మీకు బాగా నచ్చిన, మీరు చాలా కృతజ్ఞతగా ఫీలయ్యే ఐదు విషయాలు రాయాలి వివరంగా. Thank you పేరు, నన్ను నవ్వించినందుకు, లేదా నా కష్టంలో తోడు నిల్చినందుకు, ఇలా.
ఆ, ఐదు విషయాలా ఒక్కొక్కరు గురించి?
అవును. అంతేకాదు, పుస్తకంలో ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు. ఒక రిలేషన్షిప్ బాగుండాలంటే మనం చేసే ప్రతి ఒక్క కంప్లైంట్కి బదులుగా కనీసం పదిసార్లు కృతజ్ఞత చూపించాలట.
పదిసార్లా? బాబోయ్!
అవును, అంటే మనం ఎంత నెగిటివ్గా ఆలోచిస్తామో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఎంత పాజిటివిటీ కావాలో చూడండి. ఇది మన దృక్పథాన్ని మారుస్తుంది.
నిజమే. మరి ఆరోగ్యం గురించి నాలుగో రోజు?
రోజు ఫోర్, మాంత్రిక ఆరోగ్యం, మ్యాజికల్ హెల్త్. ఆరోగ్యాన్ని మనం ఎంత గ్రాంటెడ్గా తీసుకుంటామో కదా, ఈరోజు దానిమీద ఫోకస్. మన శరీరంలో ప్రతి భాగానికి thanks చెప్పాలి.
ఎలా?
మనల్ని నడిపించే కాళ్లకు, పనులు చేసే చేతులకు, చూసే కళ్లకు, వినే చెవులకు, టేస్ట్ చేసే నాలుకకు, వాసన చూసే ముక్కుకు, ఫీలయ్యే చర్మానికి, మనల్ని బ్రతికిస్తున్న గుండెకు, ఊపిరితిత్తులకు, ఆలోచించే మెదడుకు, ఇలా అన్నిటికీ వాటివల్ల మనం ఏం చెయ్యగలుగుతున్నామో తలుచుకుని thanks చెప్పాలి.
హ్మ్.
తోంది. "The gift of health is keeping me alive" అని ఒక కార్డ్ మీద రాసి రోజంతా కనిపించే చోట పెట్టుకోవాలి. అది చూసినప్పుడల్లా మన ఆరోగ్యం పట్ల కృతజ్ఞత ఫీలవ్వాలి.
ఇది బావుంది. చాలామంది ఆరోగ్యం గురించి పట్టించుకోరు కదా. మరి డబ్బు గురించి ఐదో రోజు?
రోజు ఐదు, మ్యాజిక్ మనీ. డబ్బు అనగానే చాలా మందికి టెన్షన్, భయం ఉంటాయి కదా. ఈ ఎక్సర్సైజ్ ఆ యాటిట్యూడ్ మార్చడానికి ట్రై చేస్తుంది.
ఎలా?
ముందుగా చిన్నప్పట్నుంచి మనకు ఫ్రీగా దొరికినవి, అంటే ఇతరులు మనకోసం ఖర్చు పెట్టినవి గుర్తు చేసుకుని thanks చెప్పాలి. మనల్ని పెంచడానికి, చదివించడానికి తిండి, బట్టలు, గిఫ్టులు, వీటన్నిటికీ డబ్బు ఖర్చయింది, కానీ మనకు ఉచితంగా అందాయి కదా, వాటికి కృతజ్ఞత చెప్పాలి.
అవును, నిజమే.
తర్వాత ఒక కరెన్సీ నోటు తీసుకోండి. దానిమీద "నా జీవితంలో నాకివ్వబడిన డబ్బు అంతటికీ ధన్యవాదాలు" అని రాసి ఉన్న ఒక స్టిక్కర్ అంటించండి. ఆ నోటుని రోజంతా మీ దగ్గర ఉంచుకోండి. అప్పుడప్పుడు తీసి చూస్తూ మీ లైఫ్లోకి వచ్చిన, వస్తున్న డబ్బుకి నిజంగా thanks చెప్పండి. ఆ ఫీలింగ్లు అనుభవించండి.
డబ్బులు లేకపోయినా చెప్పాలా?
ఆ, ఉన్నా లేకపోయినా, గతంలో అందినదానికి, భవిష్యత్తులో అందబోయేదానికి కూడా కృతజ్ఞతతో ఉండాలనేది ఇక్కడ పాయింట్.
ఓకే, అర్థమైంది. ఈ మొదటి కొన్ని రోజుల ఎక్సర్సైజులు చూస్తుంటే
అవును, ఏమర్థమైంది?
అన్నిట్లోనూ కామన్ పాయింట్ ఒకటే అనిపిస్తుంది. మన ఫోకస్ని ఆ, నెగటివ్ నుంచి, లేమి నుంచి పాజిటివ్ వైపు, ఉన్నదాని వైపు కావాలని మార్చడం.
సరిగ్గా చెప్పారు. అదే అసలు సూత్రం. మన దృష్టిని సహజంగా వెళ్లే లోపం, కొరత వైపు కాకుండా కావాలని స్పృహతో, ప్రశంస, సమృద్ధి వైపు తిప్పడం. అది రాయడం ద్వారానో, ఊహించుకోవడం ద్వారానో, లేదా thank you అనే ఫీలింగ్తో చెప్పడం ద్వారానో చెయ్యమని ఈ పుస్తకం చెప్తోంది.
మ్మ్. ఇవి కేవలం మొదటి కొన్ని రోజులే కదా. అంటే ఇరవై ఎనిమిది రోజుల్లో ఇంకా చాలా లోతైన ప్రాక్టీసులు ఉంటాయన్నమాట.
ఖచ్చితంగా. ప్లాన్ ముందుకు వెళ్లే కొద్దీ మన కోరికలు ఎలా నెరవేర్చుకోవాలి, నెగటివ్ సిచ్యువేషన్స్ని కూడా ఎలా హ్యాండిల్ చెయ్యాలి అనే వాటిమీద ఫోకస్ పెరుగుతుంది. ఫైనల్ గోల్ ఏంటంటే కృతజ్ఞత అనేది మనలో ఒక భాగమైపోవాలి, మన పర్సనాలిటీలోనే కలిసిపోవాలి.
రైట్. సో మొత్తం మీద ఈ పుస్తకం నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ మెసేజ్ ఏంటంటే, కృతజ్ఞత అనేది ఏదో మంచి అలవాటు మాత్రమే కాదు, అది ఒక పవర్ఫుల్ ఫోర్స్, యూనివర్సల్ లా ప్రకారం పనిచేస్తుంది.
అవును.
మన లైఫ్లో సిచ్యువేషన్ ఎలా ఉన్నా దాన్ని పాజిటివ్గా మార్చగల శక్తి దానికుందని రచయిత చాలా గట్టిగా చెప్తున్నారు. ఆ ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ అనేది దీన్ని మన లైఫ్లోకి తీసుకురావడానికి ఒక ప్రాక్టికల్ టూల్ లాంటిది.
అవును. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం మనం మర్చిపోకూడదు. అదేంటంటే, ఊరికే మాటలతో thank you చెప్పడం సరిపోదు.
ఆ, ఫీలింగ్ ముఖ్యం అన్నారు కదా?
అత్యంత ముఖ్యం. ఆ కృతజ్ఞతను మనసు లోతుల్లోంచి ఫీలవ్వడం, దాన్ని కన్సిస్టెంట్గా రోజూ ఆ ట్వంటీ ఎయిట్ రోజుల ప్లాన్ లాగా ప్రాక్టీస్ చేయడం. అప్పుడే రిజల్ట్స్ వస్తాయని రచయిత మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. అలా చేస్తే మనం కోరుకునే మంచి విషయాలకు మనం ఒక మ్యాగ్నెట్ లా తయారవుతామని కూడా పుస్తకం అంటోంది.
మ్యాగ్నెట్ లాగానా? భలే చెప్పారు. సరే, ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ముగించే ముందు వింటున్న వాళ్ల కోసం ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దామా?
తప్పకుండా.
ఈ పుస్తకం చెప్పినట్టు ఆలోచిస్తే ప్రస్తుతం మన జీవితంలో ఏ ఏరియా, అది ఆరోగ్యం కావచ్చు, డబ్బు, రిలేషన్స్, కెరియర్, ఇంకేదైనా కొంచెం తక్కువ మ్యాజికల్గా, అంటే కొంచెం కష్టంగా అనిపిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
మరి ఇప్పుడు మనం చర్చించుకున్నట్టు కేవలం ఆ ఒక్క ఏరియా మీద దృష్టి పెట్టి అందులో కృతజ్ఞతగా ఉండటానికి కారణాలు వెతకడం మొదలుపెడితే, ఆ ఫీలింగ్ను పెంచుకుంటే ఏం జరుగుతుంది? ఎలాంటి మార్పులు రావచ్చో ఊహించగలమా? దీని గురించి ఆలోచిస్తే బావుంటుంది కదా?